అందరికీ శుభోదయం. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో కనిపిస్తారు. నిండు గులాబీ రంగు చీరను సమర్పించాలి. తామర, కలువ, గులాబీ సన్న సన్నజాజి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. పూర్ణాలు, వడపప్పు, పానకం నివేదించాలి. శ్రీ శ్రీ సూక్తం, అష్ట లక్ష్మీ అష్టోత్తరాలు పఠించాలి. బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వాలి. నూట ఎనిమిది శక్తి పీఠాలు ఏర్పడిన విధానం తెలుసుకోవాలి. పురాణ కథగా నూట ఎనిమిది శక్తి పీఠాలు ఏర్పడిన విధానాన్ని తెలుసుకోవాలి. పూర్వం దూర్వాసుడు అనే మహర్షి అమ్మవారిని చూడ్డానికి మణిద్వీపం వెళ్ళినాడట. మణిద్వీపం అందరూ వెళ్ళలేరు, కానీ దుర్ దూర్వాసుడు చాలా శక్తివంతుడు కాబట్టి వెళ్ళ వెళ్ళగలిగిండట. వెళ్ళేటప్పుడు ఒక పువ్వుల దండను అమ్మవారికి తీసుకుని వెళ్ళి అమ్మవారి మెడలో వేసిండట. ఆమె ఎంతో సంతోషించి ఆ దండను తీసి తిరిగి దుర్వాసునికే ఇచ్చి నీకు నచ్చిన వాళ్లకు ఇచ్చుకోమని చెప్పిందట అమ్మవారు. దూర్వాసుడు ఆ దండను చేతపట్టుకొని తిరిగి వస్తూ ఉంటే దారిలో దక్ష ప్రజాపతి కనిపించినాడట. ఆ దక్ష ప్రజాపతి దుర్వాసునికి నమస్కరించి, ఈ మాల చాలా బాగున్నది అని అన్నాడట. అంటే అప్పుడు దూర్వాసుడు ఆ మాలను దక్ష ప్రజాపతికి ఇచ్చివేసి నీ దేవుని గదిలో పెట్టుకోమని చెప్పిండట. దక్ష ప్రజాపతి ఆ మాలను చేతబుచ్చుకొని ఇంటికి వచ్చేసరికి ఎదురుగా అతని భార్య చాలా అందంగా అలంకరించుకొని కనిపించిందట. భార్యను చూసేసరికి అతడు ఈ దండ విషయం మర్చిపోయి ఆ దండను తీసుకెళ్లి దేవుని గదిలో పెట్టడానికి బదులుగా మంచం పైన పెట్టిండట. పెట్టి అదే మంచం పైన అతను భార్యతో గడిపినాడట. అప్పటి నుండి అతని బుద్ధిలో మార్పు వచ్చి అతను దూకుడుగా దురుసుగా ప్రవర్తించడం మొదలుపెట్టిండట. తర్వాత శివుణ్ణి కూడా అతను ద్వేషించడం ప్రారంభించిండట. శివద్వేషిగా అతను మారిపోయిండు. అయితే శివుని శివునికి అతని కుమార్తె సతీదేవినే ఇచ్చి వివాహం చేసిండు కదా. సతీదేవి కావాలని శివుణ్ణి వివాహం చేసుకున్నది కదా. అయినా కూడా అతడు శివుణ్ణి ద్వేషించడం మానలేదట. ఒకసారి శివుని ఒక యజ్ఞం చేయ తలపెట్టిండు దక్షుడు. కానీ అందరినీ దేవతలందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానించిండట, కానీ శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదట. కానీ సతీదేవి ఉండబట్టలేక తండ్రి గారిల్లే కదా అని చెప్పి ఆ ఆ యజ్ఞం చూడ్డానికి వెళ్ళిందట. వెళ్తే కూతురు ఉన్నదని కూడా అతను చూసుకోకుండా శివుణ్ణి అందరి ముందు నానా రకాలుగా మాటలు, నింద చేసే మాటలను మాట్లాడిండట శివు శివుణ్ణి. అది విని భరించలేక సతీదేవి యోగాగ్ని రగ యోగాగ్నిని రగుల్చుకొని ఆ అగ్నితో తన శరీరాన్ని దహించి వేసుకున్నదట. ఒక నల్లగా ఒక కాలిన కట్టెలాగా ఆమె శరీరం మారిపోయిందట. ఈ విషయం తెలుసుకొని శివుడు చాలా కోపానికి వచ్చిండట. వచ్చి తన జట నుండి ఒక జటను పీకి నేలకేసి కొట్టిండట. అప్పుడు వీరభద్రుడు ఉద్భవించిండట. వీరభద్రుడు ఎంతో కోపంతోని దక్ష ప్రజాపతిని తల నరికి చంపివేసిండట. The the యజ్ఞవాటికను మొత్తం ధ్వంసం చేసిండట. ఏ శివుడు సతీదేవి కాలిన శరీరాన్ని తన భుజం పైన వేసుకొని బాధతోని పిచ్చివాడిలా అటు ఇటు అటు ఇటు తిరగడం, భూ భూలోకమంతా తిరగడము ప్రారంభించిండట. అది అతను అటు ఇటు తిరుగుతుంటే లోకాలు కంపించడం మొదలుపెట్టినాయట. ఇది ఎట్లా అని చెప్పి విష్ణుమూర్తి ఏం చేసిండట, తన బాణంతోని, విష్ణుమూర్తి బాణము శార శారంగం అనే బాణంతోని సతీదేవి శరీరాన్ని నూట ఎనిమిది ముక్కలుగా చేసి భూమిపైన అక్కడ ఇక్కడ చెల్లా చెదురుగా పడవేసిండట. ఎప్పుడైతే సతీదేవిని శివుని నుండి సతీదేవి సతీదేవి శరీరాన్ని శివుని నుండి దూరం చేసిండో అప్పుడే శివుడు మామూలుగా మారిపోయిండట. మారిపోయి యజ్ఞం ధ్వంసం చేయడం వల్ల లోకాలకు అరిష్టం కలుగుతుందని చెప్పి మళ్ళీ దక్షుణ్ణి ఆ మేక తల అతికించి బ్రతికించి యజ్ఞం పూర్తి చేసుకోమని చెప్పి అక్కడి నుండి ఒక విరాగిగా బాధతోటి, సతీదేవి లేదు కదా అని బాధతోటి విరాగిగా మారి హిమాలయాలకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిండట. ఇట్లా ఈ సతీదేవి శరీరము ఎక్కడెక్కడ అయితే పడిందో ఈ శివుడు బ్రహ్మను పిలిచి సతీదేవి శరీరం ముక్కలుగా పడిన ప్రతి చోట గుడి కట్టించమని చెప్పిండట. బ్రహ్మదేవుడు అట్లానే నూట ఎనిమిది ముక్కలు పడిన చోట నూట ఎనిమిది గుళ్ళను కట్టించిండట. వీటినే నూట ఎనిమిది శక్తి పీఠాలు అని పిలుస్తాం మనం. ఇందులో పద్దెనిమిది ఎక్కువగా మనం మనకు తెలిసిన మనం చెప్పుకునే పేర్లు ఉన్నాయి.
నూట ఎనిమిది శక్తి పీఠాల పేర్లు మనం ఇక్కడ చెప్పుకోలేం, కానీ పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు అని అంటాం కదా, వాటి అవి ఎక్కడున్నాయో చూద్దాం. శ్రీలంక శాంకరీదేవి, కామాక్షి కాంచీపురం, శృంఖలాదేవి ప్రద్యుమ్న నగరం, చాముండి క్రౌంచపట్టణం, జోగులాంబ అలంపూర్, భ్రమరాంబిక శ్రీశైలం, మహాలక్ష్మి కొల్హాపూర్, ఏకవీరిక మ మహూర్యం, మహాకాళి ఉజ్జయిని, పురు పురు పురుహూతిక పిఠాపురం, గిరిజ జాజీపూర్, మాణిక్యాంబ ద్రాక్షారామం, కామరూప హరిక్షేత్రం, మాధవేశ్వరి ప్రయాగ, వైష్ణవి జ్వాలాక్షేత్రం, మంగళగిరి గయా, విశాలాక్షి వారణాసి, సరస్వతి జమ్మూ కాశ్మీర్. ఇవి పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు. ఈ నూట ఎనిమిది శక్తి పీఠాల గురించి చదివినా విన్నా అమ్మ అమ్మ సాన్నిధ్యం మనకు లభిస్తుందట. ఎక్కడ చనిపోయినా కాశీలో చనిపోయిన ఫలితము దక్కుతుందట. ఇవి నూట ఎనిమిది శక్తి పీఠాలు ఏర్పడిన విధానం.